Team India cricketer Shikhar Dhawan I C C Champions ట్రోఫీకి brand ambassador గా వ్యవహరిస్తున్నాడు. ఈ నేపథ్యంలో ప్రమోషన్ ఈవెంట్లలో పాల్గొంటూ బిజీగా ఉన్నాడు. అయితే బంగ్లాదేశ్ భారత్ మ్యాచ్లో ధావన్ మరో టాపిక్ తో వార్తల్లో నిలిచాడు. ధావన్ పక్కనే ఓ విదేశీ యువతితో కలిసి తిరగడం, మ్యాచ్ను వీక్షించడం కనిపించింది. వీరిద్దరూ క్లోజ్ గా ఉన్న ఫోటోలు వైరల్ గా మారడంతో గబ్బర్ కొత్త అమ్మాయితో డేటింగ్ చేస్తున్నాడంటూ ప్రచారం మొదలైంది. పనిలో పనిగా ఆ విదేశీ అమ్మాయి ఎవరని ఆరా తీయడం మొదలుపెట్టిన నెటిజన్లు చాలా సమాచారం సేకరించారు. ఆమె పేరు సోఫీ షైన్ అని తెలిసింది. ఐర్లాండ్కు చెందిన ఈ యువతిని ధావన్ ఇన్స్టాగ్రామ్ లో ఫాలో కూడా చేస్తున్నట్లు వెల్లడైంది. దీంతో సోఫీ ధావన్ మధ్య ఏదో నడుస్తుందని నెటిజన్లు కామెంట్లు గుప్పిస్తున్నారు. ధావన్ కొద్ది రోజుల కిందట ఇదే యువతితో ఎయిర్పోర్ట్ లో కూడా కనిపించాడని అంటున్నారు. ధావన్ రెండు వేల పన్నెండులో ఆయేషాను పెళ్లాడాడు. వీరిద్దరికీ సోషల్ మీడియాలో పరిచయం ఏర్పడింది. ఆయేషా ధావన్ కంటే పదేళ్లు పెద్దది. ధావన్తో పెళ్లి కాకముందే ఆయేషాకు వేరే వ్యక్తితో వివాహమైంది. ఆయేషా ఆ వ్యక్తితో ఇద్దరు కుమార్తెలను కనింది. ఆయేషా మాజీ కిక్ బాక్సింగ్ ఛాంపియన్ కాగా ముప్పై తొమ్మిదేళ్ల ధావన్ తన మాజీ భార్య ఆసీస్ పౌరురాలైన ఆయేషా ముఖర్జీతో విడాకులు తీసుకుని ప్రస్తుతం సింగిల్ గా ఉంటున్నాడు. ధావన్ ఆయేషాకు జోరావర్ అనే కుమారుడు ఉన్నాడు. ఆయేషాతో విడిపోయాక ధావన్ ఎక్కువగా తన కుమారుడు గురించి సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నాడు. ఆయేషా బిడ్డను తనతో కలవనివ్వట్లేదని ధావన్ పలు సందర్భాల్లో వాపోయాడు. ప్రొఫెషనల్ క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించాక ధావన్ ప్రస్తుతం పలు ప్రైవేట్ లీగ్లలో పాల్గొంటున్నాడు. ధావన్ ఇటీవలే నేపాల్ క్రికెట్ లీగ్లో ఆడాడు.